35 సంవత్సరాల ముందు ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు తర్వాత ఇంత వేవ్ పార్టీకి ఎప్పుడు రాలే. అంటే జగన్ ప్రభుత్వం పైన ఎంత వ్యతిరేకతను మీ అందరికీ ఈరోజు చూస్తుంటారు, ఈ ఫలితాలు చూస్తుంటారు. అసలు మన రాష్ట్రము 30 సంవత్సరాలు వెనకాల పోయింది. ఈయన పెద్ద ఆయన వచ్చాడు, ఇంకా తిరుగులేదు రాష్ట్రానికి. ప్రజలు సంతోషంగా పడుకోవచ్చు ఇంట్లో. మీ ఫ్యూచరు ఆయన చేతుల్లో ఉంది. మా నియోజకవర్గం చూసుకుంటే 30 సంవత్సరాలు అయింది మేము గెలిచి. ఈ అహంకారమైన ఒక కుటుంబం ఉన్నింది, కుటుంబ పాలన ఒకటి ఉండింది. తరిమి కొట్టే సమయం వచ్చింది, తరిమి కొట్టినాము, ఇంకా రారు. అభివృద్ధి అంటే ఏమని చేసి చూపిస్తాము. ఈ గెలుపు మా గెలుపు కాదు, మా అందరు గెలుపు. మా నాయకులు కానీ, మా కార్యకర్తలు కానీ, చంద్రగిరి ప్రజలు కానీ, వీళ్ళు ఎవరు లేకపోయింటే ఈరోజు ఇంత భారీ మెజారిటీతో గెలిచుండము. ఈ యొక్క గెలుపు ప్రతి ఒక్కరు గెలుపు. అలానే పదే పదే మా నాన్నగారు పులివర్తి నానిగారు చెప్పుంటారు, నేను ఎమ్మెల్యే అయితే నేను ఎమ్మెల్యే కాదు, మీరందరూ ఎమ్మెల్యే. ప్రతి నియోజకవర్గంలో ఉండే ప్రతి ఒక్క వ్యక్తి ఎమ్మెల్యేనే. అది ఎప్పటికీ మర్చిపోవద్దండి. ప్రతి ఒక్కరు చంద్రగిరి నియోజకవర్గంలో ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు ఎమ్మెల్యే. మీకేం ఇబ్బంది ఉన్నా మేము అండగా ఉంటాము, మీతోగా ఉంటాము. పదవి రాకముందు వచ్చినాక ఒకలాగా మన చెవిరెడ్డి ఎక్స్ఎమ్మెల్యే చెవిరెడ్డి అన్నగారు కాకుండా, వాళ్ళ కుటుంబంలా కాకుండా పరిపాలన అంటే అభివృద్ధి అంటే చేసి చూపిస్తాం ఈ 5 సంవత్సరాలు. Thank you.